మంచిగా ఉన్నారా అందరూ?
మంచిగా సార్, అందరు మంచిగా.
మీరు అందరూ మంచిగా ఉంటే మరి ఇవన్నీ ఏంటియే?
ఇక అవి అవి జరుగుతున్నాయి కదా సార్, అవి జరుగుతూనే ఉంటాయి ఇక.
పొద్దుగాల పొద్దుగాలనే ఏంది ఇది అనుకుంటారా ఏంది? ఏంలే, ఒకసారి పోలీస్ స్టేషన్లో ఉండి ఊర్లు విజిట్ చేయకుండా అక్కడనే కూర్చుంటే విలేజ్లో ఏం జరిగేది మాకు తెలియదు. ఒకసారి విలేజ్కి వచ్చి విలేజ్ అంతా తిరిగి అందరితోటి మాట్లాడి పరిచయం చేసుకొని ఇక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నాయి, మీకు సమస్య ఉంది అంటే మీరు మీ జాగాని ఎవరన్నా గుంజుకున్నారు కానీ మీ గెట్ ఎవరన్నా జరిపినా కానీ పోలీస్ స్టేషన్కి రండి. మేమే మీ ఊరికి ఎంక్వైరీకి వచ్చి ఎట్లుంటే అట్లా చట్ట ప్రకారం చేయగలుగుతాం. కానీ కొట్టుకోకండి. సివిల్ పంచాయతీలు క్రిమినల్ కిందికి తీసుకురావద్దు. భూమి పంచాయతీ భూమి పంచాయతీ లెక్కనే చేయండి. ఆ తలకాయలు పలగొట్టుకొని కేసులు అయ్యి ఇవన్నీ చేసుకోవద్దు. ఎందుకంటే రెవెన్యూ వాళ్ళు రికార్డ్స్ ఉంటాయి, వాళ్ళ రికార్డ్స్ ప్రకారం ఎవరి జాగా ఎవరి గట్టి ఎక్కడికి ఉందో డిసైడ్ చేయొచ్చు. మీరు తొందరపడి ఆవేశపడి కొట్టుకోవడాలు ఇవి చేయొద్దు, జైలు పాలు కావద్దు. ఎందుకు ఇప్పుడు ఇది చెప్తున్నాము అంటే ఇప్పుడు ఇది సీజన్, రోజు పది పదిహేను పంచాయతీలు వస్తుంటాయి కొట్టుకొని. ఎందుకు కొట్టుకున్నారా అంటే ఇంటికాడ రెండించుల మూడించుల జాగా కోసం కొట్టుకుంటారు కాంపౌండ్ వాళ్ళ పంచాయతీకి. అట్లా చేసుకోవద్దు. ఓకే, నెక్స్ట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎలక్షన్స్ టైంలో కొంత కోపాలు తాపాలు ఉంటాయి, పోటీతత్వం ఉంటుంది. అది ఎలక్షన్ వరకే చూపెట్టాలా, ఆ పోటీతత్వాన్ని ఓటు రూపంలోనే చూపెట్టాలి. మీకు స్వేచ్ఛ ఉంది, నచ్చిన వాళ్ళకి ఓటేసుకునే హక్కు మీకుంది, మీకు ఆ స్వేచ్ఛ ఉంది. ఓటు రూపంలో చూపెట్టాలి తప్ప ఎలక్షన్స్కు ముందు కానీ ఎలక్షన్స్ తర్వాత కానీ ఆ పగ ద్వేషాలను మనసులో పెట్టుకోవడము, దాంతో జీవితాలను నాశనం చేసుకోవడము ఇవన్నీ చేయొద్దు. కరెక్ట్ చెప్పిన పెద్ద మనిషి ఏం పేరు? ఉప్పలయ్య గారు. చాలా బాగా చెప్పారు. ఉప్పలయ్య గారికి అందరు సపోర్ట్లు ఒకసారి. కొట్టుకోవడం గుద్దుకోవడం వద్దు. ఎందుకంటే వినండి పెద్ద మనిషి, ఊర్లో పొద్దుగా లేస్తే అన్ని కులాలు ఉంటాయి, అన్ని మతాలు ఉంటాయి. మనందరం వరుసలు పెట్టి పిలుచుకుంటాం, పెదబాబు ఇట్లా పిలుచుకుంటాం, బావ బామ్మ అనుకుంటా పిలుచుకుంటాం. సో ఎలక్షన్ల టైం వరకే ఆ పోటీతత్వం చూపెట్టాలా, తర్వాత మనం మన మర్చిపోవాలి. దాన్ని మనసులో పెట్టుకొని ముందు తర్వాత ఆ ద్వేషాలు పెంచుకొని మానవతా విలువలను నాశనం చేయొద్దు. అంతగాక పోలీసులకు ఫోన్ చేసి తప్పే లేదు, అట్లా చేయొచ్చు. చూడు, నేనేం చెప్తున్నా అంటే సమస్య చిన్నదే కావచ్చు, కానీ పోలీసులకు చెప్పాలనే ఉద్దేశం వచ్చింది కదా, చాలా గొప్ప విషయం అది.
బెల్లం నైట్ నైట్ రావడం, సార్లు కూడా పట్టుకుపోయారు, బండ్లు కూడా పట్టుకుపోయారు. బెల్లం బాగా దందా నడుస్తుంది, గుడంబ బాగా నడుస్తుంది. కొంచెం గుడంబాని అరికట్టాలి మనమే. మన జనాభా ఎంత తాగడం వల్ల అంత ఆగమైపోతారు. కొంచెం ఆలోచించండి మనే.